ఏం మాట్లాడాలి?
ఈరోజు మా ఇంట్లో గుడ్డు పులుసు.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నమస్తే అందరికీ. Welcome to RJ Renu vlogs YouTube channel. ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మీరు ప్రజెంట్ ఏం చేస్తున్నారో కామెంట్లో చెప్పండి. వీడియోస్ చూస్తున్నప్పుడు లైక్ చేయడం అలాగే కామెంట్ చేయడం మర్చిపోదు. రెగ్యులర్గా చేసేవాళ్ళు చేస్తున్నారు. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి స్పెషల్గా మనస్ఫూర్తిగా thank you so much. And ఈ వీడియో అంతా దూరదర్శన్లో నేను షూటింగ్స్కి వెళ్ళేటప్పుడు ఎలా ఉంటుంది అనేది.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనే నేను తెలంగాణ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చినా లేదా నాకు తెలియవచ్చినా
ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని తెలంగాణ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని.
ఇంకొకసారి
Ice cream, ice cream, ice cream.
Ice cream, ice cream, పాల ఐస్ క్రీమ్. ఇంకా స్కూల్ నుంచి వాళ్ళు నన్ను పికప్ చేసుకున్నప్పుడు లైవ్ ఎలా జరిగింది ఏంటి అని కొన్ని ఫనీ ఫనీగా మాట్లాడుతూ క్లాస్లో ఏం జరిగిందని వర్షిని అడుగుతూ ఉంటాను. అండ్ ఇలా వీడియోస్ తీసుకుంటాను, ఎందుకంటే కొంచెం మంచిగా రెడీ అవుతాను కాబట్టి వీడియోస్ తీసుకుంటూ ఉంటాను అనమాట.
అండ్ ఇంకొకటి, ఇప్పుడు కూడా మళ్ళీ మేము బ్రెడ్ కోసం ఆగాము ఇక్కడ. సో వాళ్ళిద్దరు వెళ్ళారు బ్రెడ్ కోసము. మోడర్న్ బే బ్రెడ్ కంపెనీ ఇది ఇక్కడ ఉంటుంది అనమాట. ఏం కొంటున్నారో తెలీదు. స్కూల్ నుంచి వచ్చేటప్పుడు. సో యా, అది నేనేమో వెయిట్ చేస్తున్నా వాళ్ళ గురించి. ఇక్కడ సందు దొరికితే అక్కడ వీడియో తీస్తుంటావు అంటాడు పృథ్వీ. నేను కూడా ఇట్లా వీడియో తీసుకుంటున్నా.
చాలా రోజులు ఇలా ఎడిటింగ్ చేయకుండా ఉండిపోయాయి, అందుకే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. కొంచెం గొంతు కూడా బాగోలేక ఎడిటింగ్ కూడా చేయలేదన్నమాట. సో లేట్గా పోస్ట్ చేస్తున్నందుకు ఏమీ అనుకోకండి, ఓకేనా? ఇప్పుడు ఎడిట్ చేస్తుంటే మాత్రం చాలా బాగా అనిపిస్తోంది.
ఇట్లా కార్లో కూర్చున్నప్పుడు పెద్ద పెద్ద వెహికల్స్ బయట పక్కన వెళ్తుంటే భయం వేస్తుంది ఈ మధ్య నాకు చాలా.
doordarshan Yadagiri ప్రేక్షకులకు నమస్కారం. పౌష్టికాహారం కార్యక్రమానికి స్వాగతం. ప్రపంచంలో ప్రతి 5 సెకండ్లకు ఒకరు మధుమేహం బారిన పడుతున్నారు. ప్రతి 10 సెకండ్లకు ఒకరు మధుమేహంతో మరణిస్తున్నారు. ప్రతి 30 సెకండ్లకు ఒకరికి మధుమేహంతో అవయవాలు పోతున్నాయి. ప్రపంచ డయాబెటీస్ డే నవంబర్ 14న జరుపుకున్నాము. ఈ సందర్భంగా డయాబెటీస్ అంటే ఏంటి, డయాబెటీస్ ఎందుకు వస్తుంది, డయాబెటీస్ వస్తే ఎటువంటి ఆహారం తీసుకోవాలి అనే ఆసక్తికరమైన అంశాలను మనకు తెలియజేయడానికి మనతో పాటు స్టూడియోస్లో ఉన్నారు. హలో అండి. సో అలా ఒకటికి రెండు సార్లు ఇంట్రో ప్రాక్టీస్ చేసుకున్నాక లోపలికి వెళ్ళి ఒక 1 hour live show ఉంటుంది, అంతే. ఇంకా తర్వాత కరెక్ట్గా స్కూల్ అయిపోతుంది. పృథ్వీ పాపని పిక్ చేసుకొని నన్ను పిక్ చేసుకోవడానికి వస్తాడు. సో అప్పుడు ఇంకా ముచ్చట్లు అనమాట, ఏం జరిగింది ఏంటి అని క్వశ్చన్స్ వేస్తూ ఉంటుంది. నెక్స్ట్ స్నాక్స్ ఏంటి అనేది ఉంటుంది. అప్పుడు అట్లా ఏదో ఫన్నీ ఫన్నీగా మాట్లాడుకుంటూ నా మేకప్ గురించి వాళ్ళు కొంచెం కామెంట్ చేస్తూ ఉంటారు. నేను అక్కడే తీసుకొని రాను, ఇంటికి వచ్చాక తీసుకుందామని అట్లా వచ్చేస్తాను అనమాట. మేకప్ అక్కడే తీయడానికి మళ్ళీ మేకప్ రూమ్కి వెళ్ళాలి, టైం అయిపోతుంది కదా, తొందరగా ఇంట్లో పడాలని ఉంటుంది నాకు ఎప్పుడు. వర్క్ జరుగుతున్నంతసేపు అక్కడికి వెళ్ళిపోయానంటే ఇంక ఇంటి గురించి అయితే అసలు పట్టించుకోను. సో అట్లా ఉంటుంది వర్క్కి వెళ్ళినప్పుడు. ఇది ఆల్మోస్ట్ నవంబర్ నుంచి తీసిన క్లిప్స్ అన్నీ నేను కలిపి ఈ వీడియోలో పెడుతూ ఉన్నాను. ఎఫ్ఎం ఇంకా ప్రస్తుతం వెళ్ళట్లేదు, దూరం కాబట్టి. సో ఎఫ్ఎంకి వెళ్ళినప్పుడు కూడా నేను ఫ్యూచర్లో కమింగ్ డేస్లో డెఫినెట్గా మీకు ఆ వీడియోస్ కూడా షేర్ చేస్తాను. ఒకవేళ ఎఫ్ఎం వీడియోస్ కూడా షేర్ చేయాలా వద్దా అనేది కామెంట్ చేయండి.
అండి నమస్తే, welcome to RJ Renu vlogs YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఇప్పుడు షూటింగ్ కంప్లీట్ చేసుకొని వచ్చాను. డీడీ ఛానల్కి వెళ్ళి షూటింగ్ కంప్లీట్ చేసుకొని వచ్చాను లైవ్. స్కూల్ నుంచి వర్షిని వచ్చింది కదా, పికప్ చేసుకున్నారనమాట. అది సంగతి. నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నా. సో ఇక్కడ ఏంటంటే మోడర్న్ బేకరీ ఉంటుంది. మోడర్న్ బేకరీ దగ్గర బ్రెడ్ కంపెనీ. సో బ్రెడ్ అది తీసుకుంటున్నాం, అది కలెక్ట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోదాం.
తీసుకోవాలా?
తీసుకో. పైనాపిల్ తీసుకోవాలా అని అడుగుతుంది, తీసుకో అని చెప్పా. సో రేపు నాగుల చవితి, నాగుల చవితికి షూటింగ్ ఉంది. సో పాలు పోయడం ఎట్లా అవుతుందో ఏంటో చూసుకొని వెళ్ళాలి. అదే ఏదో కొంచెం టైం దొరికిందని ఏదేదో మాట్లాడేస్తున్నా వీడియో. మరి ఇది ఎప్పటికి పోస్ట్ చేస్తానో తెలీదు. కొంచెం కెమెరా యాంగిల్ అయితే పెట్టడానికి చూస్తున్నా.
దగ్గరికి రా లైట్.
ఇంకా కొత్త కిట్.
ఏంటది? కొత్త కిట్టా? ఏం కిట్?
మ్యాథ్స్కి related wall numbers.
Hello friends, disturbance friends.
60.
Okay bye. Hello నమస్తే, welcome to RJ Renu vlogs YouTube channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఏం మాట్లాడాలి?
ఈరోజు మా ఇంట్లో గుడ్డు పులుసు.
సమ్ టైమ్స్ మనం ఏదైనా పని చేద్దాం అనుకున్నప్పుడు ఇది కష్టం నేను చేయలేను అనుకుంటే మనం చేయలేము. అట్లీస్ట్ ట్రై అయినా చేయకుండా ఉన్నామంటే ఇంకా పని అక్కడే ఉండిపోతుంది. సో నేనైతే ఎప్పుడు అలా అనుకోను. కష్టంగా ఉండే పనులే నాకు ఇష్టంగా అనిపిస్తాయి. సో మీరు కూడా అట్లాగే అనుకుంటారా?
ఉండే పనులు కష్టం.
మధ్యలో డిస్టర్బ్ చేస్తుంది వర్షిణి. ఎనీవేస్, సో ఇప్పుడు ఇక నేను మెల్లమెల్లగా నడుస్తున్నా, మెల్లమెల్లగా వర్క్స్ అయితే చేస్తున్నాను. ప్రొఫెషనల్గా అయితే నాకు అందరు సపోర్ట్ చేస్తున్నారు కూర్చొని చేయడానికి. అండ్ అట్లయితే అవుతున్నాయి. సో అదే చెప్తున్నాను, what I mean to say అంటే మనం ఇది కష్టము అనుకొని అట్లాగే అట్లీస్ట్ ట్రై కూడా చేయకుండా ఉన్నామంటే ఇంకెప్పటికీ ఆ పని అయితే చెయ్యలేము. సో మీరు చాలా కష్టంగా అనుకొని లేదు ఇది ఇష్టము అందుకే కష్టపడుతున్నాను అనుకున్న పని ఏదన్నా ఉందా? ఉంటే నాకు కామెంట్ చేయండి, సరేనా?
సో అలా కొన్ని బ్లూపర్స్ కూడా పెట్టేశాను, ఫన్నీగా అనిపించిందని. వర్షిని కానీ పృథ్వీ కానీ నేను ఇలా వీడియో తీస్తున్నప్పుడు ఇలాగే ఫన్నీగా నవ్విస్తూ ఉంటారు ఇంట్లో. సో సరదాగా ఉంటుందని అలాగే పెట్టేశాను, ఏమీ అనుకోకండి. అండ్ ఇది వచ్చేసి అనదర్ డే షూటింగ్. ఈరోజు పింక్ కలర్ శారీ వేసుకున్నాను నేను. ఇక మీదట షూటింగ్కి వెళ్ళినప్పుడు శారీసే వేసుకుందాం అనుకుని, ముక్కు మీద ఏదో అంటే నోస్ కటర్ సరిగ్గా లేనట్టుంది, అది నాకు అక్కడ తెలియలేదు, ఇప్పుడు చూస్తున్నాను అనమాట. ఈ బ్లౌజ్ గురించి కామెంట్ చేస్తూ ఉంది వర్షిని, ఏంటో పురాతన కాలం చీరలన్నీ తీసి కడుతుంది అమ్మ అని, అప్పుడప్పుడైనా కట్టాలి కదా అని చెప్తున్నాను అనమాట. తన బ్లౌజ్ డిజైన్ గురించి కొన్ని కామెంట్స్ చేస్తూ ఉందన్నమాట. బట్ కొన్ని లేటెస్ట్గా ఉంటాయి కదా, అవన్నీ మనం ఫాలో అవ్వాలి. నేను కుట్టించి ఒక 2 years పైన అయిపోయింది, నియర్లీ 3 years కూడా అవ్వొస్తుంది అనుకుంటాను. సమ్మర్లో బాగుంటుంది అనుకుని తీసుకున్నాను, కలర్ బాగా నచ్చింది. ఎలా ఉంది ఏంటి కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. కాటన్ శారీ ఇది, పింక్ కలర్లో ఉంది. దానికి pink colour black beads set pair up చేసుకున్నాను నేను.
షూటింగ్కి వెళ్ళే ముందర లంచ్ చేసి వెళ్ళిపోవడం అండ్ ఈలోపు వాళ్ళు నన్ను పిక్ చేసుకోవడం. ఈ టైమింగ్ అయితే చాలా సఫిషియెంట్గా అనిపిస్తుంది. అండ్ బై the way నేను చేస్తున్న షో ఏంటి అనేది చెప్పలేదు కదా, nutrition షో ఉంటుంది. అంటే న్యూట్రిషనిస్ట్తో కన్వర్జేషన్ ఉంటుంది ఒక 1 అవర్, చాలా బాగుంటుంది. అండ్ ఈ షో చేస్తున్నప్పటి నుంచి మంచిగా అంటే లైఫ్ స్టైల్ని మనం ది బెస్ట్గా చేసుకోవటం ఎట్లా, ఫ్యూచర్లో మనకి ఎట్లాంటి డిసీజెస్ రాకుండా ఇప్పుడే ఎట్లా ప్రివెంట్ చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా మెయింటైన్ చేయడానికి చాలా బాగుంది. అండ్ సమ్ మనకు ఒక నాలెడ్జ్ అనేది ఎలాగూ ఉంటుంది మీడియాలో ఉన్న వాళ్ళకి, కానీ అది మనం డే టు డే లైఫ్లో అప్లై చేయాలి అంటే చెయ్యము. మనం కూడా ఒక టార్గెట్ పెట్టుకొని దాని ప్రకారంగా మనం లైఫ్ స్టైల్లో చిన్న చిన్న చేంజెస్ చాలు. మనం తినే దాంట్లోనే చిన్న చిన్న చేంజెస్ చేసుకున్నాము అంటే నిజంగా ఎంత బాగుంటుందో, ఎంత హెల్తీగా ఉంటుందో. కేవలం వెయిట్ లాస్ అవ్వడమే హెల్దీ కాదు, మనం తినే దాంట్లో సరైన ప్రోటీన్ వెళ్తుందా లేదా, విటమిన్స్ వెళ్తున్నాయా లేదా అనేది ఇంపార్టెంట్. అండ్ ఇది కూడా ఇంకొక రోజు షూటింగ్, సో అప్పుడు క్లిప్ అనమాట. సో అలా లైన్గా అయితే అవుతున్నాయి. ఇది రెగ్యులర్గా వీక్లీ వన్స్ ఉంటుంది. ఏ రోజు ఏంటి అనేది కమింగ్ వీడియోస్లో నేనైతే చెప్తాను. బై the way ఒకవేళ మీరు ఎప్పుడన్నా ఆ షో చూసారా లేదా అనేది చూసింటే కనుక నాకు కామెంట్ చేయండి, ఎలా అనిపించింది ఏంటి అనేది. స్పెషల్గా ఓన్లీ క్వాలిఫైడ్ సర్టిఫైడ్ న్యూట్రిషనిస్ట్తోనే షో ఉంటుందన్నమాట. ఒక 1 అవర్ అంతే. హ్యాపీగా లైవ్లో మాట్లాడి మంచి నాలెడ్జ్ని కూడా గైన్ చేసుకొని రావడం, రాగానే మా వాళ్ళకి షేర్ చేయడం, ఇదంతా గడుస్తుంది ప్రస్తుతం అయితే. ఎలా అనిపించింది ఈ షూటింగ్ అప్డేట్స్ వీడియో నాకు కామెంట్ చేయండి. ఉంటా మరి, బాయ్ బాయ్.